దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు, చేసిన ప్రార్థన అది ఎప్పటికీ వృధా కాదు. ఆయన ప్రయాస మరుచుటకు అన్యాయస్తుడైన దేవుడు కాడు. ప్రార్థన పరలోకమును కదిలిస్తుంది. ప్రార్థన పరలోకం యొక్క శక్తిని ఈ భూమి మీదకి తీసుకొస్తూ ఉంది. ఒక భక్తుడు అంటాడు, దేవునికి మనకి ఎంత దూరం అంటే మోకాలికి భూమికి ఎంత దూరమో దేవునికి మనకి అంత దూరం అంట. మనం భూమిలో వేసే ఆ విత్తనము చాలా చిన్న విత్తనము. మర్రి చెట్టు చూడండి, అది ఒక పెద్ద మహా వృక్షముగా కనబడుతూ ఉంది. కానీ దాని యొక్క విత్తనము చూచినట్లయితే అది చాలా చిన్నదిగా కనబడుతుంది. విత్తనము చిన్నదే, కానీ ఆ చిన్న విత్తనాన్ని మనం భూమిలో వేసినప్పుడు ఆ భూమిలో నుంచి వచ్చిన మొక్క ఒక మహా వృక్షముగా.